హాయ్ అండి, welcome to avtrends. నేను మీ పద్మిని. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి. అసలు ఏం జరుగుతోంది, ఎలాంటి సొసైటీ మధ్య మనం బ్రతుకుతున్నాం, ఆడపిల్లల్ని కాపాడుకునే అవకాశమే లేదా? సో దీనికి మనం ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఆడపిల్లల్ని పంపించేటప్పుడు, అంటే ఆడపిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళు ఒక డ్రైవర్తో పంపిస్తే ఆటోలో వాడి కదలికల్ని, వాడి మాట్లాడే విధానాన్ని, తర్వాత వాడి ఎక్స్ప్రెషన్స్ని మనం తెలుసుకోగలిగితే బాగుంటుందని ఒక పాయింట్ షేర్ చేసుకోవడానికి ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా ఐడియా తడితే ఆడపిల్లల్ని కాపాడుకోవడానికి దయచేసి అందరితోనూ షేర్ చేయండి. తర్వాత ఏంటంటే, మొన్న జరిగిన కోల్కతా డాక్టర్ సంఘటనలో ఆ అమ్మాయి అనుభవించిన నరకాన్ని గుర్తు చేసుకుంటే, I mean like అది ఎలా ఎంత నరకం అనుభవించుంటుందా అమ్మాయి అనేది, అది అలా తెలుస్తూ అలా గుర్తొస్తేనే వణుకు పుడుతూ ఉంది అసలు. సో అమ్మాయిలు ఎలా వెళ్తున్నారు బయటికి, ఎక్కడికి వెళ్తున్నారు అనేది మనం తెలుసుకునే యాక్సెసింగ్ ఉంటే కొంతలో కొంత అయినా అమ్మాయిల్ని కాపాడుకునే అవకాశం ఉంటుందేమో. సో ఇప్పుడు ఏంటంటే, ఎంతో సున్నితమైన శరీరాలు అమ్మాయిలవి, అలాంటిది వాళ్ళ మీద అఘాయిత్యాలు, ఎంతమంది కుక్కల్లా మీద పడి, కుక్కలు అనేది కూడా చాలా చిన్న మాట వాళ్ళకి, అట్లాంటి వాళ్ళనే మీద పడి అంత అఘాయిత్యం చేసి మళ్ళీ పైగా ఎక్కడ పడితే అక్కడ భయంకరంగా కొట్టి, ఇంత చిన్న దెబ్బ తగిలితేనే అమ్మాయిలు ఓర్చుకోలేరు, అలాంటిది ఆ అమ్మాయిల్ని ఇంత భయంకరంగా కొట్టి చంపేస్తున్నారు అని అంటే అసలు ఇలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం అనేది చాలా ఆందోళన కలిగించే విషయం. సో ఎవరికైనా మనం ఇలా చేయగలిగితే అమ్మాయిల్ని కాపాడుకోగలం అనేది ఒక ఏదో ఒక ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. సో అందరం ఐడియాలని షేర్ చేసుకుందాం, దానివల్ల ఒక ఐడియా వల్ల మనం అమ్మాయిల్ని కాపాడుకోగలిగితే అంతకన్నా మంచి విషయం ఇంకోటి ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ ఐడియాలని అందరితోనూ షేర్ చేసుకోండి. మీకు ఏదైనా ఐడియా తడితే తప్పకుండా అందరితోనూ షేర్ చేయండి. ఒక ఐడియా ద్వారా మనం ఆడపిల్లల్ని కాపాడుకోగలిగితే అంతకన్నా మంచి విషయం ఇంకోటి ఉండదు. సో ఈ ఐడియా అంటే I mean like ఒక పాయింట్ నాకు తట్టింది, ఇది షేర్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను అనమాట. వాళ్ళు ఎలా వెళ్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో అని తెలుసుకోగలిగితే బాగుంటుంది, కొంతలో కొంతైనా మనకు ఉపయోగపడుతుంది, వాళ్ళని కాపాడుకునే అవకాశం మనకు ఉంటుందేమో అన్న ఒక ఐడియాతో నేను ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో దయచేసి ఎవరికైనా ఐడియా తడితే, సంఘటన జరిగింది అయిపోయింది అనుకోకుండా ఆ విషయం అసలు దీనికి అంతం అనేది ఉండాలి కదా, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉండాలి కదా. సో ఈ సమస్యకి పరిష్కారంగా మనం ఐడియాలను షేర్ చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఏదో ఒక మంచి ఐడియా వస్తుందేమో చూద్దాం. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Share your ideas and save girl child. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.